jammikunta మండలంలోని వివిధ గ్రామాల సర్పంచ్లను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. jammikunta మండలంలోని సైదాబాద్, అంకుషాపూర్, జగ్గేపల్లి, పెద్దంపల్లి, మడిపల్లి, మాజనపల్లి గ్రామాలకు చెందిన సర్పంచ్లను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. సర్పంచుల సమస్యలు పరిష్కరించాలని చెల్లో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి వెళ్లే క్రమంలో భాగంగా ముందస్తుగా అరెస్టు చేశారు. ఈ సందర్భంగా పలువురు సర్పంచులు మాట్లాడుతూ సర్పంచులుగా అధికారంలో ఉన్నప్పుడు గ్రామంలో అభివృద్ధి పనులకు తమ సొంత డబ్బులతో పాటు మరికొన్ని డబ్బులను అప్పుకు తీసుకుని వచ్చి అభివృద్ధి పనులను చేయడం జరిగిందన్నారు. సర్పంచుల పదవీ కాలం అయిపోయినప్పటికీ అభివృద్ధి పనుల కోసం పట్టిన డబ్బులు ఇంకా రాలేదని అప్పుల వాళ్లు తమ పరువు తీస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే సర్పంచుల డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇవ్వడమే తప్ప ఇప్పటివరకు విడుదల చేయలేదని వెంటనే ముఖ్యమంత్రి స్పందించి సర్పంచులకు డబ్బులను బదిలీ చేయాలని వారు కోరారు.
ఈరోజు రాష్ట్రంలో సర్పంచులు అందరం కలిసి మా పెండింగ్ బిల్లులు ఉన్న నేపథ్యంలో మేమందరం అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మమ్మలను సర్పంచులను ముందస్తుగా అరెస్టు చేయడం జరిగింది. కానీ ఈ అరెస్టు చేయడం వల్ల వాళ్ళకు ఒరిగేది ఏం లేదు. మా బిల్లులు మాకు ఇచ్చిన తర్వాత వాళ్ళు అరెస్టులు చేయని అవసరం కూడా ఉండదు. కానీ మమ్మల్ని అరెస్ట్ చేసి వాళ్ళు ప్రజలను ప్రజల దృష్టిలో పలసనవుతారు తప్ప మాకు వాళ్ళ మాకేం నష్టం లేదు. ఇంకోటి ఏంటంటే మేము ప్రతి గ్రామంలో ప్రతి సర్పంచ్ అన్ని విధాల ప్రతి అభివృద్ధి పని చేయడం జరిగింది. అప్పులు తెచ్చి చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు గత ప్రభుత్వం అప్పుడు కూడా లే కొంచెం లేటు కావడం జరిగింది. ప్లస్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సర్పంచులకు బిల్లులు ఇస్తలేరు, మా సర్పంచులకు బిల్లు ఇస్తారని మొత్తుకున్న ఇదే సీఎం గారు మరి ఆయన సంవత్సరం కాలం గడిచిపోతుంది. మరి సరే ఆయన మాట ఆయన నిలుపుకోవడం చేయడం జరగలేదు. సరే ఇలాంటివన్నీ మమ్మల్ని అరెస్ట్ చేయడం వల్ల చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.
మేమందరం సర్పంచ్లము గ్రామాల అభివృద్ధి కోసం అనేక రకాల అభివృద్ధి పనులు చేసినాము. దానికి సంబంధించినటువంటి బిల్లులు, పెండింగ్ బిల్లులు అన్నింటినీ కూడా ఈ వరకు మాకు చెల్లించకపోగా అనవసరంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దానికోసం ఈరోజు నిరసన చేపట్టడానికి వెళ్తుండగా మా సర్పంచ్లందరినీ ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఇలాంటి ముందరస్టులు కానీ ఇంత ఇబ్బందికర పరిస్థితులు ఏ రోజు కూడా లేవు. మా బిల్లులు కూడా టైంకి వచ్చేటివి. కానీ ఈరోజు ఇంత దారుణ పరిస్థితులు వాస్తవంగా సంవత్సర కాలంలో అటు రైతులను కానీ ఇటు సర్పంచ్లను కానీ ఇటు కాంట్రాక్టర్లు కానీ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఇంకా వీళ్ళు ఉత్సవాలని అనేక రకమైన పండుగలను ఏదో చేసుకుంటా ఉన్నారు. దీనివల్ల రాష్ట్రంలో గ్రామ మన ప్రజలకు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎలాంటి లాభాలు చేకూర్చే పరిస్థితులు లేవు. దయచేసి ఇలాంటివన్నీ తగ్గించుకొని రాష్ట్రాన్ని ముందుకు వెళ్ళే దిశగా ప్రయత్నాలు చేయాలని కోరుకుంటూ.